సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మనోహరం, ఎంతో. కానీ ఇక్కడ మన దగ్గర గంట కొట్టట్లేదు, మరి మనోహరత్వం కనబడట్లేదు, మేలు అసలే. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం, సహోదరులారా మీరందరూ
మీరందరూ ఏకభావముతో మాటలాడవలెననియు, ఏకభావంతో
ఏం మాట్లాడాలంట చెప్పాలి? ఏకభావముతో మాట్లాడవలెనని,
మీలో కక్షలు లేక,
మీలో కక్షలు లేక
ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు.
స్తోత్రాలు చెప్పండి. పహల్గావా కాశ్మీర్లో ఉగ్రవాదులు దాడి చేసిర్రు. చేసిర్రా చేయలేదా? 27 మందిని చంపినరు, ఇంకో 20 మందిని హాస్పిటల్ పాలు చేసిర్రు. మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఏమన్నారు తెలుసా? సైనికులకి మీరందరూ సెలవులు రద్దు చేసుకొని వచ్చేయండి అన్నారు. మీరందరూ సెలవులు రద్దు చేసుకొని వచ్చేయండి అన్నాడు సైనికులకి. పాపం వాళ్ళు సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి ఇంటికి వచ్చేవాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేసారు తెలుసా? సెలవులు రద్దు చేసుకుని వెళ్ళిపోయారు. సన్నద్ధం అంటే అది. సాకులు చెప్పేటోడు సన్నద్ధుడు, తప్పించుకుంటాడు సన్నద్ధుడు, సాటు సాటు ఉండేటోడు సన్నద్ధుడు, పని దొంగ పేయి దొంగ సన్నద్ధుడు. చెప్పాలి. దేవుని కోసం ఖర్చు కానోడు సన్నద్ధుడు కాడు. ఎల్టిటి ప్రభాకరన్ ఎంతమంది తెలుసు? ఎల్టిటి ప్రభాకరన్ అంటే శ్రీలంకలో ఉండేటోడు. ఒక అమెరికన్ ఇంటర్వ్యూ చేయడానికి ఆయన దగ్గరకు వచ్చి, అసలు నీ బలమేంటి, ఇంతగా నువ్వు శ్రీలంక ప్రభుత్వం మీద నీవు యుద్ధం చేయడానికి నీ బలమేంటి అంటే, అప్పుడు ఆయన ఇద్దరిని పిలిచి మెడలున్నది మింగండి అన్నాడంట. ఆ మెడలున్నది మింగంగానే వాళ్ళు క్షణంలో చచ్చిపోయారు. అది విషం. అప్పుడు ఆయన అన్నాడంట, ఇది ఐక్యత, ఇది ప్రభావం. మేము చచ్చిపోయినా కానీ విడిపోని ఐక్యత మాలో ఉంది. చూసావా? ఈ లోక రాజ్యంలో మానవుని మనుగడ కోసం ఇంత ఐక్యత ఉంటే మరి సంఘంలో ఎంత ఉండాలి? ఊపిరి ఆయనది, భూమి ఆయనది, ఆశీర్వాదం ఆయనది. ఆయన పని చేయడానికి నీకు ఐక్యత లేకపోతే ఇక్కడ ఉంది చూడు, ఏకభావముతో సన్నద్ధులై మీరు రావాలి అని వాక్యం సెలవిస్తుంటే మనం ఏం చేస్తున్నాం? ఏమై ఉండాలంట?
మాటలలో ఐక్యత ఉండాలి, సన్నద్ధులుగా ఉండాలి. స్తోత్రం. సేవకుడు ఒక మాట చెప్తున్నాడంటే దానికి ఏం పడాలి? ఇయ్యనికైనా, పని చేయనికైనా, ప్రయాణానికైనా వెనుతీయకూడదు. అది విశ్వాసిలో ఉండాల్సిన ఏక లక్షణం. కొంతమంది అంటారు, అన్న వాళ్ళ మరి వాడు రెడీగా ఉన్నాడు, వాడిని తీసుకుపోతా. నీకు నేను పిలవాలంటే నీకోసం నేను వెయిట్ చేయను, నీకోసం నేనేం చేయను, ఆగా. మన ప్రయాణం సాగాల్సిందే. దేనికైనా మేము సిద్ధమే. ప్రభు కోసం లోకంలో దేనికోసమో చచ్చిపోయినాడనే పేరు మాకొద్దు. యేసయ్య కోసం సావడానికి మేము సిద్ధమే. అయ్యా వాడు తాగి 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 డబ్బులు పాడు చేశాడు. నేనేమంటే తెలుసా, మీటింగ్లు పెట్టి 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 డబ్బులు పాడు చేశాడు. నాకు అనరు ఎందుకు జనాలు, కానీ సువార్త మాత్రం ఆగదు. నువ్వు సహకరించినా సహకరించకపోయిన దేవుని పని ఆగదు. అందుకే సన్నద్ధులై ఉండాలంట సేవలో. ఇప్పుడు ఇన్ని అవకాశాలు నువ్వు ఇచ్చేస్తుంటే, ఇప్పుడే మెసేజ్ వచ్చింది, బెంగళూరులో ఒక యవనస్తుడు హార్ట్ అటాక్తో చచ్చిపోయాడంట. ఇప్పుడే మెసేజ్ వచ్చింది, చూస్తున్నా జస్ట్ అది అయిపోయా. రేపేమో చేద్దాం అనుకొని ఇచ్చాడు, ఎల్లుండి ఏమో చేద్దాం అనుకొని ఇచ్చాడు, అది చేద్దాం ఇది చేద్దాం అనుకున్నాడు, ఏమైపోయింది? అందుకే లేని టైం కోసం కాదు, ఉన్న క్షణం అది యేసయ్య కోసం ఉండును గాక. ఎవరి కోసం? యేసయ్య కోసం ఉండాలి, ఆయన పని కోసం ఉండాలి. దేవుడు నీకు ఇయ్యాలి. చాలామంది అంటారు, దేవుడు నాకేమిస్తాడో, పులిలోకి పోతే ఏమిస్తాడో, ఆడికి పోతే ఏమిస్తాడో, ఈడికి పోతే ఏమిస్తాడో కాదు. నేనేమంటా తెలుసా, నేను దేవునికి ఏమిస్తానో అనేది నీకు ఉండును గాక. దేవునికి నేను ఏమివ్వాలి అని తపన ఉండాలి మనలో. నేను ఇప్పటికి కూడా మీకు చెప్తున్నా, ఎంతమందికి ఎంత చెప్పినా ఈ పెండ బుర్రలోకి ఎక్కట్లేదు. చెట్టు ఉందనుకోండి, నాటిన చెట్టు ఫలమిస్తే దానికి నీళ్ళు ఇస్తావా ఇయ్యవా? సురేష్ ఇస్తావా ఇయ్యవా? ఇప్పుడు చెట్టుండి నాకు నీళ్ళు పోయి నాకు ఎరువు పోయి అని నువ్వు అది చెప్తుందా? చెప్తుందా? అది నువ్వు ఆశించినట్టు ఫలమిస్తే అది ఆశించక ముందే నువ్వు దానికి అన్ని ఇస్తావా ఇయ్యవా? ఇప్పుడు చెట్టుకు నీళ్ళు పెడతాం, దాన్ని చూసి మనం ఎట్లా నిర్ణయం తీసుకుంటున్నామో, నువ్వు దేవుని కోసము జీవించి ఫలిస్తే నువ్వు అడగక ముందే ఊహించని స్థితిలో నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
నువ్వు పనికొస్తే చాలు, నువ్వు ఫలిస్తే చాలు. ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు అని నువ్వు ఏడవకూడదు. నువ్వు ఫలిస్తే చాలు, నువ్వు ఫలిస్తే చాలు, నువ్వు ఫలిస్తే చాలు. నా దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో ఆశీర్వదిస్తాడు. అందుకే ఇక్కడ ఆలోచన చెయ్యి, ఐక్యతలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఐక్యతలో ఎన్నో క్షేమాభివృద్ధికరమైన దీవెనలు ఉన్నాయి. అందుకే మనస్సులో ఐక్యత, మాటల్లో ఐక్యత, ప్రేమలో ఐక్యత, క్రియలలో ఐక్యత, హృదయముల ఐక్యత, మనము సన్నద్ధములో ఐక్యత కలిగి దేవుని మహిమ కోసం ఒక్క అడుగేస్తే దేవుడు మనతో 10 అడుగులు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఈ రోజున.